Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను కార బూందీ చేసి చూపిస్తున్నానండి. దీనికి చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఇక్కడ శనగపిండిని 5 కప్పులు తీసుకుంటున్నాను. ఈ 5 కప్పుల శనగపిండికి 2 కప్పుల రైస్ ఫ్లోర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు వేస్తున్నాను. వేసుకొని ఇందులో మనకి కావాలనుకుంటే కొంచెం బొంబాయి రవ్వ వేసుకోవచ్చు, 2 స్పూన్లు. కొంచెం పసుపు యాడ్ చేసుకోవచ్చు కలర్ కావాలి అనుకుంటే. నేనైతే బొంబాయి రవ్వ వేయలేదు, పసుపు వేయలేదండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి అనేది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. పలుచగా కలపొద్దు, అటు బాగా చిక్కగా కలపొద్దు, బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. నేను ముందే ఆయిల్ని వేడి చేశానండి. పిండి కలిపేసేటప్పుడే ఆయిల్ పోసి స్టవ్ మీద వేడి చేశాను. ఇప్పుడు ఈ పిండి అనేది బూందీ గెంటిలోకి తీసుకొని ట్యాప్ చేసుకోవాలి. పిండి గెంటిలోకి వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటే బూందీ సరిగా రాదండి, అంటే కానీ పొడవుగా కానీ పడుతుందండి. అందుకని పిండిని ట్యాప్ చేసుకుంటూ బూందీ అనేది వేసుకోవాలి. ఇలా బూందీ వేసేసుకున్నాక కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనం తీసేసుకొని, నేనైతే పేపర్లో వేసి పెడుతున్నానండి. పేపర్ వేయకపోతే ఏమవుతుందంటే ఆయిల్ అంతా ఉండి ఎక్కువ ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కాబట్టి నేను పేపర్ వేసి పేపర్ మీద ఈ బూందీ అనేది వేస్తున్నాను. బూందీ తీసిన వెంటనే వేయకుండా ఆయిల్ వేడైన తర్వాత వేస్తే మనకి బూందీ అనేది త్వరగా అయిపోతుంది, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదండి. ఆయిల్ వేడవ్వకుండా వేస్తే బూందీ లేట్ అవుతుంది, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకుంటుంది. సో వేడి మీద ఉన్నప్పుడే ఈ బూందీ అనేది వేసుకోవాలి. ఇలా బూందీ అంతా వేసుకున్నాక ఇప్పుడు నేను ఇందులోకి ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నానండి. ఈ పల్లీలు వేయించుకొని తీసేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు పుట్నాలు వేస్తున్నానండి. ఇవి కూడా వేయించేసుకున్న తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేస్తున్నాను. వెల్లుల్లి వేయించుకున్నాక లాస్ట్లో కరివేపాకు కూడా వేసి అది కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే జీడిపప్పు వేసుకోవచ్చు, నేను జీడిపప్పు అయితే వేయడం లేదు. ఇప్పుడు ఇందులోకి దీనికి తగ్గట్టు మనము ఉప్పు కారం అనేది వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ఈ ఉప్పు కారం వేసిన తర్వాత నేను ఈ పేపర్ అయితే తీసేస్తున్నాను. పేపర్ తీసేసి మొత్తం బాగా కలిపేస్తున్నానండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.